అమ్మను ఆ భల్లాల దేవుడు కిడ్నాప్ చేసి ఎక్కడ దాచాడో ముందు కనుక్కోవాలి. సమయానికి కట్టప్ప కూడా లేడు. ఆడు కూడా దుర్మార్గుడే. నాన్నగారిని వెన్నుపోటు పొడిచి చంపాడు. ఇప్పుడు ఎక్కడ దాక్కున్నాడో ఏమో. లేకుంటే ఆ భల్లాల దేవుడు కట్టప్పను వేసేసాడో ఏమో. ఎలాగైనా అమ్మను ఎక్కడ దాచాడో కనుక్కోవాలి. ఒక మునీశ్వరుడికి దాహం తీర్చడం వల్ల ఆయన నాకు ఈ పక్షిరాజును ప్రసాదించాడు. దీని సహాయంతో భల్లాల దేవుడు అమ్మను ఎక్కడ దాచాడో వెతుకుతాను. ఇక్కడున్న ఆశేష జనాన్ని చూస్తుంటే నాన్నగారు బాహుబలి గారికి ఎంత ప్రజల్లో విలువుందో అర్థమవుతుంది. ఇక బయలుదేరదాం. ఒరేయ్ భల్లాల దేవ, వస్తున్నా, నిన్నెక్కడున్నా పట్టుకుంటా. అనేక రాజ్యాలు గాలించాలి. పక్షిరాజా, నీ మేలు మర్చిపోలేను. అనేక రాజ్యాలు గాలించి భల్లాల దేవుని ఆచూకీ కనుక్కోవాలి. అమ్మను ఎక్కడ దాచాడో ఎదవ. ఎన్ని రాజ్యాలు గాలించైనా సరే వాణ్ణి వదిలిపెట్టను.
ఇక్కడ కొంతమంది రంగులు చల్లుకొని పండగ చేసుకుంటున్నారు. భల్లాల దేవుణ్ణి వేసేస్తే పండగ ఇలాగే జరుపుకుంటారు ప్రజలు. ఇక్కడ తినడానికి పండ్లు ఉన్నట్టున్నాయి, కొన్ని ఆరగించి వెళదాం. ఎలాగైనా అమ్మ ఆచూకీ కనుక్కోవాలి. ఓ భల్లాల దేవుని అంతు చూడాలి. ఈడెవడో మాంత్రికుల్లాగున్నాడు. కొంపదీసి అమ్మను ఇక్కడేమన్నా దాచాడా? ఇక్కడ అటువంటి ఛాయలేమీ కనిపించడం లేదు. ఈ ఏరియా దాటిపోదాం. ఇక్కడ ఈ రాజ్యంలో అడిగి తెలుసుకుందాం భల్లాల దేవుని ఆచూకీ. కట్టప్ప కూడా ఎస్కేప్. ఆడికి కూడా దూల తీరాలి ఎదవకి. ఎన్నుపోటు పొడిచాడు ఎదవ. పక్షిరాజా త్వరగా పద. ఇక్కడేదో సరస్సు ఉంది, కొద్దిసేపు ఇక్కడ దిగి స్నానం చేద్దాం. త్వరగా వెళ్ళాలి పక్షిరాజా. ఇక్కడేదో మంటలు చెలరేగాయి. భల్లాల దేవుడు ఏమైనా తగలెట్టాడో ఏమో. ఇక్కడ కొంత కాల్బలం.
ఈరోజు ఎలాగైనా అమ్మ ఆచూకీ కనుక్కోవాలి. ఇక్కడేదో మహలుంది, చూద్దాం. భల్లాల దేవుడు ఇక్కడేమన్నా అమ్మను దాచాడేమో. భల్లాల దేవా, నా ఊహ కరెక్ట్ అయింది, ఇక్కడే దాచావు, అయిపోయావురా. వెన్నుపోటు పొడిచిన కట్టప్పని నిన్ను వేసేస్తా, అమ్మను తీసుకెళ్తా. అమ్మ ఆచూకీ తెలిసిపోయింది, ఇక మీ పని అయిపోయినట్టే. భల్లాల దేవా కాసుకో.